చెప్తున్నాను. మళ్ళీ మా పిల్లలు కాదు, ఊరికి నేను ఉదాహరణకి మా మీ పిల్లలు అక్కడ ఉన్నారు కదా, మీకేమైనా ప్రాబ్లం ఉందా, నువ్వెందుకు పిల్లల్ని రావద్దు అని చెప్పి కొడుకులు కోడళ్ళు చుట్టుపక్కలే అసలు చేసుకొని తినే ఓపిక లేకపోయినా కనీసం వాళ్ళు వాష్రూమ్కి అంటే ఎవరు ఇప్పుడు వాళ్ళు చేసుకున్న పాపం పుణ్యం అంటే వాళ్ళు అనుభవించాలి అని ఉంటుంది అంతే. ముందు హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా. ఈరోజు మన వీడియో వచ్చేసి నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇది. చాలామంది మాట్లాడిన మాటలకి అంటే వాళ్ళు ఇచ్చిన కామెంట్స్కి నేను రిప్లై ఇస్తున్నాను. ఇంకా చాలా రకాలుగా మాట్లాడిన మాటలన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు చాలామంది ఏం చెప్తున్నారంటే నేనేదో స్వార్థపూరితంగా మాట్లాడుతున్నాను అంటున్నారు. నాకు అది నిజంగా స్వార్థం లేదు. ఎందుకంటే ఇప్పుడు మీ పిల్లలు మీ దగ్గర ఉంటే హ్యాపీ కాదని మళ్ళీ కూడా ఇంకా ఎవరు కామెంట్స్ పెట్టి పెట్టినట్టున్నారు ఇప్పుడు మన నిన్న పెట్టిన వీడియో కూడా. ఇప్పుడు మీకు అనిపించకపోయినా రేపు మనం చనిపోయేటప్పుడన్నా మన దగ్గర మన పిల్లలు ఉంటే బాగుంటుంది అన్న ఆలోచన ఉండాలి కదా అని. కానీ ఉండాలని అందరూ అనుకుంటాము, ఉంటారు కూడా, ఉండకుండా ఏం పోరు ఎక్కడికి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఇదే ఆలోచన. అసలు ముందు మెయిన్ నాకు ఒక డౌటు, చిన్న అనుమానం ఏంటంటే అది అసలు నిజంగా మనం ఎన్నాళ్ళు బతుకుతాము అన్నది ఏమన్నా గ్యారంటీ ఉందా? అసలు మనము ఎన్నాళ్ళు బతుకుతాము అన్నది ఏమన్నా గ్యారంటీలు వారంటీలు ఏమన్నా ఉన్నాయా? లేవు కదా. అలాంటప్పుడు ముందు ముందే ముందు ముందే మనం మనం పోయేటప్పుడు మన పిల్లలు రావాలి, మన పిల్లలు మన దగ్గర ఉండాలి, ఇవన్నీ స్వార్థం. ఇవన్నీ స్వార్థం. నిజంగా మనకి ఎలా రాసి పెట్టుంటే, భగవంతుడు ఎలా రాసి పెట్టుంటే అలా జరిగిద్ది. దాన్ని మించింది ఇంకొకటి లేదు. మనం చేసే పనులు మంచి పనులు అయి ఉండాలి. మనం కరెక్ట్గా ప్ర పది మందికి మనం ఉపయోగపడే అంటే మంచి పనులు, పది మందికి మనం సాయం చేసే పనులు, మనం ఎక్కడ కుట్ర వ్యవహారాలు చేయకూడదు, కుళ్ళుబోత వ్యవహారాలు చూపించకూడదు. నువ్వు ఎవరికైనా హెల్ప్ చేయకపోయినా పర్లా, ఎవరన్నా నీ వల్ల ఇబ్బంది పడే విషయాలు నువ్వు చేయకుండా ఉంటే చాలు. అంటే ఇది మళ్ళీ ఏ ఒక్కరిని నేను అంటలా, ఒక సమాజం మీద జరుగుతున్న విషయాలు మాత్రమే చెప్తున్నా. ఇలాంటివన్నీ చేయనప్పుడు నీ నీ నువ్వు హ్యాపీయే. నాకు నాకు కూడా అదే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను చాలా హ్యాపీ. ఎందుకో చెప్పనా, నేను ఎవరికి ఎలాంటి అపకారం చెయ్యను. చేతనైతే ఉపకారం చేస్తాను, లేదంటే వదిలేస్తాను. అంతేగాని కనిపించిన ప్రతి దాంట్లో ఏలు దూరవటం, ఇది ఇలా చేయకూడదు, అది అలా చేయకూడదు, ఇలా చేసింటే బాగుండేదేమో, అలా చేస్తే అలా చేస్తే బాగుంటుందేమో, ఇవన్నీ కూడా ఎలా ఉంటుందంటే చాలా చాప కింద నీరులాగా చాలా మనకు తెలియకుండానే మన మైండ్ చెడుని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించకూడదు. ఎప్పుడు ఎవరినైనా ఏదైనా చెప్తే దాంట్లో నుంచి మంచిని తీసుకోవాలి, చెడును వదిలేయాలి. మంచినే తీసుకోవాలి, చెడును వదిలేయాలి. ఎవరు చెడు చెప్తున్నారు, ఎవరు మంచి చెప్తున్నారు, ఇది చాలా మంది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
ఇలా ప్రతిదీ ఇప్పుడు నేను మాట్లాడే విషయాల్లో కూడా మీకేదన్నా మంచి అనిపిస్తే ఓకే, చెడు అనిపిస్తే ఇది మీరు చేస్తున్న తప్పు అని చెప్పాలి, ఇలా చేయకుండా ఉండాలి మీరు అని చెప్పాలి. అలా కాకుండా భజన చేస్తారు చాలామంది. ఆ భజన చేయడం రాంగ్. మన ముందు భజన చేస్తారు, మన వెనక్కి వెళ్ళిన తర్వాత మనం తప్పు చేసామని చెప్తా ఉంటారు, నలుగురు చెప్పుకుంటారు. దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది? ఏం ఉపయోగం ఉండదు. మంచి అయినా చెడైనా మన ముందే చెప్పాలి. మంచి మన ముందు చెప్పినా చెప్పకపోయినా పర్లేదు, చెడు మాత్రం కంపల్సరీ మన ముందే చెప్పాలి. నువ్వు చేస్తున్న తప్పు అని చెప్పాలి. నువ్వు చేస్తున్న తప్పు అని చెప్పినప్పుడే ఎదుటి మనిషికి అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు ఇంక ఇదంతా ఓకే, దీన్ని తీసి పక్కన పెడితే ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఏంటంటే అసలు ముందు మెయిన్ చాలామంది ఇక్కడ ఇండియా నుండి అమెరికా వచ్చిన తర్వాత పిల్లలు ఇంకా చాలా చాలా పనులు చేస్తున్నారు. ఆ పనులు ఏంటంటే మీ పిల్లలు ఇండియాలో ఉన్నప్పుడు మా పిల్లలు అంటే నా పిల్లలు కాదు, ఇండియా నుండి అమెరికా వచ్చిన పిల్లలు, జనాలు చెప్పే ధోరణ, వాళ్ళు పెట్టే కామెంట్స్. ఇక్కడ మళ్ళీ నేనేదో మా పర్సనల్ విషయాలు అనుకోకండి మీరు. ఇండియా నుండి అమెరికా వచ్చిన తర్వాత పిల్లలు చాలామంది చేస్తున్న పనులు ఏంటంటే పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కొట్టడం, లేదంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా చిన్న చిన్న షాపింగ్ మాల్లో ఏమైనా ఉద్యోగాలు చేస్తున్నారని, లేదంటే టాయిలెట్ టాయిలెట్ సీట్లు కడుగుతున్నారని, లేదంటే రెస్టారెంట్ హోటల్స్లో కూరగాయలు కట్ చేయడం, ఇలా కొంచెం కొంచెం అన్ని చాలా బాధాకరమైన మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇదే పనులు ఇండియాలో చేయొచ్చు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎందుకు చేస్తున్నారు అని ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు తెలియని విషయం అంటూ ఏం లేదు. ఎందుకంటే ఇదే పని ఇండియాలో చేయొచ్చు కదా అంటే ఇండియాలో ఇదే పని చేస్తే చిన్నతనం అని కాదు, ఇండియాలో చేస్తే ఇదే పని చిన్నతనం అని ఏం కాదు. కాకపోతే ఏంటంటే అంత మనీ రాదు కాబట్టి ఎవరైనా ఇప్పుడు ఏ పని చేసినా ఎందుకు మనీ కోసమే చేస్తున్నారు. వాస్తవంగా చెప్పాలి అంటే మనీ కోసం కాకపోతే ఏమన్నా దేశ సేవ కోసం చేస్తున్నారా, లేకపోతే ఏమన్నా సమాజాన్ని ఉద్ధరించడానికి వీళ్ళందరూ ఇంత పెద్ద పెద్ద చదువులు చదివి మాకు ఆ జాబ్ కావాలి, మాకు ఈ జాబ్ కావాలి, మా పిల్లలు ఒక స్థాయిలో ఉండాలి, మా తల్లిదండ్రుల్ని హ్యాపీగా చూసుకోవాలి, వచ్చిన వైఫ్ని పిల్లల్ని అందరినీ, అలా అని ఎందుకు అనుకుంటా ఉంటారు అందరూ? మంచి జాబ్ కోసం చదువుతారు. ఏదైనా ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతకాలం ఏదైనా కష్టపడ్డా ఆ తర్వాత మంచి జాబ్ వస్తే ఆ తర్వాత స్థిరపడ పో పోవచ్చు అన్న ఉద్దేశంతో వస్తారు ఇక్కడికి. అవన్నీ తీసి పక్కన పెట్టేసి మీరు ఇండియాలోనే ఉండొచ్చు కదా, అదే డిమార్ట్లో పని చేయొచ్చు కదా, లేదంటే అదే పెట్రోల్ బంకులో పని చేయొచ్చు కదా. పెట్రోల్ బంకులు నువ్వు లైఫ్ లాంగ్ పని పని చేసినా కూడా నీకు పదివేల నుంచి ఇరవై వేలే వస్తాయి. స్టార్టింగ్లో ఏడు ఎనిమిది వేలకు మొదలు పెడితే ఒకవేళ నువ్వు నీ పొజిషన్ మారి నువ్వు కొంచెం సీనియర్ అయితే అప్పుడు నీకు ఎంత వస్తాయి? ఒక ఇరవై వేలు పాతిక వేలు వస్తాయి. అంతకంటే ఏం రావు ఎక్కడైనా, అంతే ఇస్తారు. ఏ సాఫ్ట్వేరు లేకపోతే ఇంకేదో చేస్తే నీకు కొంచెం అమౌంట్ అనేది ఎక్కువ వస్తాయి. అంతేగాని ఈ చిన్న చిన్న జాబులు చేస్తే ఏమి రావు. ఇదే పార్ట్ టైం జాబ్ అక్కడ చేసుకోవచ్చు కదా అంటూ ఉంటారు. పార్ట్ టైం జాబ్ అంటే మళ్ళీ నేను అమెరికాలో పార్ట్ టైం జాబ్ని ప్రోత్సహిస్తున్నానని చాలామంది ఇంత ముందు కూడా గతంలో కూడా చాలా వీడియోలో చెప్పారు. కానీ నేను పార్ట్ టైం జాబ్ని ప్రోత్సహించట్లేదు. మనం వద్దంటే ఎవరు ఆగరు, మనం చేయమంటే ఎవరు చెయ్యరు. వాస్తవంగా రూల్స్ అయితే ఇక్కడ ఏం ఉండదు. ఇది ఎప్పటి నుంచో గత ఇరవై పాతిక సంవత్సరాలు బట్టే పార్ట్ టైం జాబ్ అనేది కాలేజీల్లో మాత్రమే చేసుకోవాలి, బయట చేయకూడదు అన్నదే రూలు. అయినా కూడా ఈ రూల్స్ అన్నీ తెలిసే పంపిస్తున్నారు పిల్లల్ని ఇక్కడికి. పంపించిన వాళ్ళు అన్నీ తెలుసుకొని పంపిస్తారు, అన్నీ తెలుసుకోకుండా ఏం పంపరు. అయినా కూడా ఇష్టపడే వస్తున్నారు. ఇష్టపడే వచ్చి కుదిరితే చేస్తారు, లేదంటే కాలేజీలో చేసుకుంటున్నారు, లేదంటే మానుకుంటారు. అది వేరే విషయం, అది వాళ్ళ పర్సనల్ విషయాలు, దాంట్లోకి వెళ్ళకూడదు. కాకపోతే ఇక్కడ నేను మాట్లాడాలి అనుకునేది ఏంటంటే, ఇదే పని అక్కడ చేయొచ్చు కదా, ఇక్కడ దాకా వచ్చి ఈ పనులు ఎందుకు చేస్తున్నారు అంటారు. పెట్రోల్ బంక్ ముందు మెయిన్ ఇవాళ పెట్రోల్ బంక్ గురించి మాట్లాడుకుందాం. పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొడుతున్నారు కదా, అదే పెట్రోల్ ఇండియాలో కొట్టొచ్చు కదా అంటున్నారు. కానీ ఇక్కడ పెట్రోల్ కొట్టరు. ఆ విషయం చాలా మందికి తెలవకపోవచ్చు. ఈ వీడియోలు వీడియోలు పెట్టే వాళ్ళకి కావచ్చు, లేకపోతే చాలా మంది అంటే నా చిన్నతనం నుంచి నేను వింటూ ఉన్నాను ఈ మాటను మాత్రం. ఎంత చదువు చదువుకొని పలాని వాళ్ళ అమ్మాయి అమెరికా వెళ్ళిన తర్వాత పెట్రోల్ బంకులో పెట్రోల్ కొడుతుందంట, లేదు పలాని వాళ్ళ అబ్బాయి అమెరికా వెళ్ళి అక్కడ పెట్రోల్ బంకులో పెట్రోల్ కొడుతున్నాడంట అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళకి తెలవని విషయం ఏంటంటే ఇక్కడ పెట్రోల్ ఎవరు పెట్రోల్ బంకులో పనిచేసిన వాళ్ళు పెట్రోల్ కొట్టరు. ఫస్ట్ అది పెట్రోల్ బంకు కాదు, అది గ్యాస్ స్టేషన్ అంటారు ఇక్కడ, గ్యాస్ స్టేషన్. ఆ గ్యాస్ స్టేషన్లో ఇక్కడ ఎలా ఉంటుందంటే, మామూలుగా ఇప్పుడు మనకి ఇండియాలో పెట్రోల్ బంక్ ఎలాగైతే ఉంటుందో పెట్రోల్ బంక్ పెట్రోల్ బంక్ లానే ఉంటుంది, దాంట్లో ఏం మార్పులు ఉండవు. కాకపోతే దాంట్లో పిల్లలు పనులు చేయరు. ఎవరు కారు దిగి వాళ్ళు, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా సరే ఎవరైనా సరే వాళ్ళ కారు వాళ్ళే దిగాలి, వాళ్ళ పెట్రోల్ వాళ్ళే కొట్టుకోవాలి, కారుకి కారు నింపుకోవాలి, కార్డు కార్డు గీకాలి, మనీ అక్కడ వాళ్ళు కట్టిన తర్వాతనే పెట్రోల్ బయటకు వస్తాయి. ఎందుకంటే ఇది ఉదాహరణకు నేను కూడా ఒకసారి ట్రై చేశాను, అందుకని చెప్తున్నా. ఎవరి కారు వాళ్ళు ఎంత పెద్ద కారు వేసుకెళ్ళినా, ఎంత ఉన్నోళ్ళైనా ఎంత లేనోళ్ళైనా సరే ఎవరి కారు వాళ్ళే దిగాలి, పెట్రోల్ కంపల్సరీ పోసుకోవాలి, వాళ్ళ వాళ్ళ కారుకి వాళ్ళే పోసుకోవాలి. ఆ తర్వాత కారుని తీసుకెళ్తారు, పక్కన మళ్ళీ పార్క్ చేస్తారు. పార్క్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ క్లీన్ చేసే సిస్టమ్ కూడా ఉంటుంది ఇక్కడ. క్లీన్ చేసే సిస్టంలో కూడా క్లీన్ చేస్తారు. క్లీన్ చేసి దాన్ని మళ్ళీ వాళ్ళు పక్కన పార్క్ చేసుకొని ఆ తర్వాత లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి వాళ్ళు లోపలికంటే మళ్ళీ పెట్రోల్ బంక్లో చిన్నపాటి సూపర్ మార్కెట్ లాంటిది ఉంటుంది, చిన్నది సూపర్ మార్కెట్ లాగా ఉంటుంది. ఆ చిన్న సూపర్ మార్కెట్లోకి వెళ్ళి వాళ్ళు ఏమన్నా తినటానికి స్నాక్ కావచ్చు, లేదంటే ఏదన్నా తాగటానికి డ్రింక్ కావచ్చు, లేదంటే వాటర్ బాటిల్ ఏదైనా చిన్నపాటి ఒక రిలయన్స్, మనకి ఇండియాలో రిలయన్స్ డీమార్ట్లు అలా ఉంటాయి కదా, అంటే వాటిలోనే కొంచెం చిన్నది అలా ఉంటుంది. దాంట్లో పనిచేస్తారు వీళ్ళు. పెట్రోల్ బంకులో పనిచేస్తున్నారు అన్న పిల్లలు ఎవరైనా సరే ఆ సూపర్ మార్కెట్లో పనిచేస్తారు. అంతేగాని పైప్ పట్టుకోవటాలు, కార్ రాగానే పెట్రోల్ పోయటాలు అలా ఏం ఉండదు. ఎవరు పెట్రోల్ వాళ్ళే పోసుకోవాలి. వీళ్ళు చేసే పని ఏంటంటే లోపల సూపర్ మార్కెట్లో ఏం పనులు చేస్తారో తెలుసుగా, సేమ్ అలాంటి పనులు చేస్తారు వీళ్ళు కూడా. అక్కడ ఉన్న ప్యాకింగ్ సర్దటం, ఎవరన్నా వస్తే వాళ్ళ దగ్గర నుంచి క్యాష్ తీసుకోవడం, వాళ్ళకి నచ్చింది వాళ్ళు తీసుకెళ్తా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి క్యాష్ తీసుకోవాలంటే క్యాష్, కార్డు గీకే వాళ్ళంటే కార్డు గీకటం, వాళ్ళకి ఏమన్నా సమాధానం చెప్పడం కావచ్చు, అక్కడ ఉన్న సరుకును సర్దుతూ ఉంటారు. అది ముందు మెయిన్ చేసేది. కొన్ని ఏరియాలో ఎలా ఉంటుందంటే అది కూడా చెయ్యరు. వాళ్ళకి క్లోజ్డ్ ఉంటుంది, మొత్తం క్లోజ్డ్ గ్లాస్ ఉంటుంది. ఆ గ్లాస్లోంచి వాళ్ళు బయటికి రారు. సూపర్ మార్కెట్కి క్లోజ్డ్ గ్లాస్ ఉంటుంది. గ్లాస్ అంటే మొత్తం మళ్ళీ సూపర్ మార్కెట్ మొత్తానికి ఉండదు, ఆ చిన్నపాటి సూపర్ మార్కెట్ మొత్తం ఓపెన్ ఉంటుంది. ఎవరైతే వీళ్ళు పెట్రోల్ బంక్లో పనిచేస్తారో వాళ్ళ వరకు మాత్రం, అంటే పెట్రోల్ బంక్ అంటారు మళ్ళీ ఇది పెట్రోల్ బంక్లో కాదు, సూపర్ మార్కెట్లో పనిచేసే వాళ్ళ వరకు గ్లాస్ క్లోజ్ ఉంటుంది. అది కూడా బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్ ఉంటుంది. అది ఎందుకు పెడతారు అంటే ఇక్కడ కొన్ని డేంజరస్ ఏరియాలు ఉంటాయి. ఆ డేంజరస్ ఏరియాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి, ఇక్కడ గన్ కల్చర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ జాగ్రత్త కోసం, అంటే అందులో పనిచేయడానికి పిల్లలు కూడా చాలా భయపడుతూ ఉంటారు కాబట్టి అలాంటి సిస్టమ్ కొన్ని ఏరియాల్లో ఉంటుంది. దాంట్లో పనిచేస్తారు. దాంట్లో పనిచేసే వాళ్ళకి అంత పెద్ద ప్రమాదం కూడా ఏముండదు. ఎంతమంది వచ్చినా ఏం చేసినా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇక అతను బయటికి రావడానికి ఉండదు, వీళ్ళు లోపలికి వెళ్ళడానికి ఉండదు. ఏదైనా కొంచెం చిన్నపాటి ఒక హోల్ లాంటిది ఉంటే దాంట్లో ఉండే తీసుకోవటం కానీ, మనీ తీసుకోవాలన్నా, ఏదైనా కార్డు తీసుకోవాలన్నా, ఏదైనా చాక్లెట్లు కానీ స్నాక్ కానీ ఇవ్వాలి అన్నా కూడా అలా ఇస్తూ ఉంటారు. అది వేరే విషయం. ఇక పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నారు, పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నారు అన్నది అబద్ధం. ఒకవేళ నిజంగా పెట్రోల్ బంక్లో పనిచేసినా కానీ తప్పేం లేదు. ఎందుకంటే ఇండియాలో ఇదే పని చేస్తే మనీ రాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత పని చేస్తే ఎక్కువ మనీ వస్తుంది కాబట్టి ఎవరైనా ఏది చేసినా కూడా మనీ కోసమే చేస్తారు కాబట్టి ఇది ఓకే. ఇది దీంట్లో ఎవరిని ఎవరు కించపరచాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇంకోటి మెయిన్ గుర్తుపెట్టుకోవాలి, చాలా మంది ఏంటంటే అన్నీ తెలిసే మాట్లాడతారు, వాళ్ళకి అదొక రకమైన ఉక్రోషం. ఈ ఉక్రోషం కూడా ఏంటంటే వాళ్ళకి అవకాశం రాలేదనో, వాళ్ళు బాగుపడలేదనో, ఎదుటి వాళ్ళు బాగుపడుతున్నారనో ఇది ఒక రకం ఉంటారు. వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఏం చేసినా వీళ్ళలోంచి మంచిని ఎతకరు, చెడే ఎతుకుతారు, చెడునే చూస్తారు. అంటే వాళ్ళకి ఏదైనా పాజిటివ్ ఉండదు, అంతా నెగిటివ్నే ఉంటుంది. వాళ్ళ మైండ్ సెట్ అలా ఉంటుంది. కాబట్టి ఏం చేసినా కూడా ఇంకా ఆ నెగిటివ్ తోటే మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు ఇది చేస్తున్నారు ఇది తప్పు కదా, వాళ్ళు అది చేస్తున్నారు అది తప్పు కదా అంటూ ఉంటారు. ఇది ఓకే ఓకే. మీ పిల్లలు అందుబాటులో ఉంటే, అంటే అమెరికా వచ్చిన పిల్లల గురించి చెప్తున్నాను, మళ్ళీ మా పిల్లలు కాదు, ఊరికి నేను ఉదాహరణకి మా పిల్లలు అంటాను అంతే. ఇది మామూలుగా ఇప్పుడు జనరల్గా అందరి గురించి చెప్తూ ఉంటాను నేను ఏది చెప్పినా కూడా. ఎందుకంటే ఇప్పుడు ఇది నా పర్సనల్ విషయాలు కావు, నేను చాలా మందిని అడుగుతూ ఉంటాను, ఇంటి దగ్గర కూడా అడుగుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే మీ పిల్లలు అక్కడ ఉన్నారు కదా, మీకేమైనా ప్రాబ్లం ఉందా అంటే, అదే తల్లిదండ్రులు చెప్పే విషయం ఏంటంటే పిల్లలు ఎక్కడున్నా ఓకే మాకు బాగానే ఉంది అంటే. ఇక్కడ చాలా మంది చాలా విషయాలు ఆలోచించుకోవాలి. ఇప్పుడు పిల్లల్ని ఇక్కడికి పంపించగలకి వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా కూడా ఒకలాగా ఉంటుంది. పిల్లల్ని ఇక్కడికి పంపించిన తర్వాత పిల్లలు సంపాదించి ఇంటికి పంపిస్తుంటే మనీ వాళ్ళ లైఫ్ వేరేలాగా ఉంటుంది. అందుకని చెప్పేసి చాలా మంది పేరెంట్స్ కూడా ఇక్కడికి పిల్లల్ని పంపించడానికే మొగ్గు చూపుతున్నారు, పిల్లలు కూడా ఇక్కడికి రావడానికే మొగ్గు చూపుతున్నారు. ఇక్కడ ఇంకా కొంతమంది డౌట్ ఏంటంటే కొంతమంది ఇక్కడికి వచ్చి అంటే ఇక్కడే స్థిరపడిపోకుండా కొంత మనీ సంపాదించుకున్న తర్వాత పిల్లలు అది పుట్టిన తర్వాత మళ్ళీ ఇండియా తిరిగి వస్తున్నారు. వాళ్ళు అక్కడ కూడా హ్యాపీగా ఉంటున్నారు కదా, నువ్వెందుకు పిల్లల్ని రావద్దు అని చెప్తున్నావు అని కూడా అంటున్నారు. కాకపోతే ఇదేంటంటే నాకు అర్థం కాని విషయం, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు అక్కడికి రావాలి అనిపిస్తే వస్తారు, అంతేగాని మన అభిప్రాయాలు కానీ మన తెలివితేటలు కానీ మన మైండ్లో ఏముంది అదంతా కూడా పిల్లల మీద చూపించకూడదు. మనకి రావాలి అని అనిపించినా అది మన మనసులో ఉంచుకోవాలి. ఎందుకంటే మీరు రాండి అయ్యా, మమ్మల్ని చూడండి, మేము మీ దగ్గరే ఉంటాము, ఈ ఈ మాట్లాడకూడదు ఈ మాట్లాడకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఎంత జరుగుతున్నా కూడా ఇంకా కొంతమంది ఈ మధ్య కాలంలో నేను ఒక రెండు రెండు మూడు ఫ్యామిలీలని అడిగాను. ఎందుకంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళిన పిల్లలు మళ్ళీ తిరిగి రావట్లేదు, మీరు మా పిల్లలు అక్కడికి పంపించాలి, మేము పంపిద్దాం అనుకుంటే అంటే ఇంకా వాళ్ళు ఇంకా చిన్నపిల్లలే, పెద్దవాళ్ళు కూడా అవ్వలేదు, అంటే టెన్త్ క్లాసు ఆ మధ్యలో ఉన్నారు. మా పిల్లలు పంపించాలి అని అంటే నేను వాళ్ళ పెద్దవాళ్ళకి తోటి మాట్లాడటం జరిగింది. అదేంటి అక్కడికి పంపించాలి అనుకున్నారు, ఇప్పుడు చాలా మందిని చూస్తున్నారు కదా మీరు, అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరో తిరిగి రావట్లేదు కదా, మరి ఎందుకు పంపించాలనుకుంటున్నారు మీరు అంటే, రాకపోయినా పర్లేదు, మా పిల్లలు అక్కడ బాగుంటే చాలు, బాగా సంపాదించుకో సంపాదించుకొని అక్కడ హ్యాపీగా ఉంటే చాలు, మమ్మల్ని చూడకపోతే మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అంత బాగా చూస్తున్నారా, ఇప్పుడు మా మా పిల్లలు వచ్చి మమ్మల్ని చూడలేదని మేము అనుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు బాగుంటే చాలులే, ముప్పై మూడు ముప్పై మూడో నాటి ముచ్చటి ఎలా జరగాల్సి ఉంటే అలా జరిగిద్ది అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ అలా కాకుండా మా పిల్లలు మా మా కాడికి రావాలి, మా కాడే ఉండాలి, మేమందరం కలిసి ఉండాలి, అందరికీ ఉంటుంది, ప్రతి ఒక్కరికి కలిసి ఉండాలి అని. కలిసి ఉండాలి అనుకున్న వాళ్ళందరూ కలిసి ఉండలేరు. ఎందుకంటే ఎక్కడ దాకా ఎందుకు, నేను గత వీడియోలో కూడా అదే చెప్పా, ఇప్పుడు మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనం వచ్చేసాం కదా బయటకు, వాళ్ళకి అప్పుడు కలిసి ఉండాలని లేదా, వాళ్ళకప్పుడు మనం వాళ్ళ దగ్గరే ఉండాలి అని లేదా, అయినా కూడా మనం వచ్చాం కదా, అయినా కూడా మనం వచ్చాం కదా. అంటే మనము అంటే మళ్ళీ నేను అనుకోకండి, అందరి ముచ్చటే చెప్తున్నాను నేను. మీ పెద్దవాళ్ళ దగ్గర ఎవరైనా సరే మీరు ఉన్నారా? లేరు కదా. ఉండేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు, ఎక్కువ మంది బయటకు వచ్చిన వాళ్ళే ఉన్నారు. బయటకు వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు, మళ్ళీ ఎప్పుడు వాళ్ళ అవసరాల కొద్దీ వెళ్తా ఉన్నారు, అంతేగాని ప్రతిరోజు మీరు పోయి అక్కడ ఉండట్లేదు. ఈ మధ్యకాలంలో చాలా జనరల్గా జరుగుతూ ఉన్నాయి. భార్య చనిపోయిన భర్తలు చాలా మంది ఉన్నారు, భార్య చనిపోయిన భర్తలు చాలా మంది ఉన్నారు. వాళ్ళని పల్లెటూళ్ళలో నిర్దాక్షిణ్యంగా వదిలేసి వాళ్ళకి అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్నా కూడా వాళ్లే వండుకొని తింటున్నారు. కొడుకులు కోడళ్ళు చుట్టుపక్కలే ఉంటున్నారు, చుట్టుపక్కలే ఉంటున్నారు, అదే ఊళ్ళో కాకపోయినా చుట్టుపక్కల ఉన్న సిటీలోనే ఉంటున్నారు కొడుకులు కోడళ్ళు. అయినా కూడా ఆ ముసలోళ్ళని అక్కడే నిర్దాక్షిణ్యంగా వాళ్ళు వండుకునే పరిస్థితిలో లేకపోయినా, వాళ్ళకి అసలు చేసుకొని తినే ఓపిక లేకపోయినా, కనీసం వాళ్ళు వాష్రూమ్కి అంటే బాత్రూమ్కి నడవలేని స్థితిలో ఉన్నా కూడా వీళ్ళు పోయి అక్కడ వాళ్ళని చూడటం లేదు. ఇది చాలా కుటుంబాల్లో ఉంది. మీరు ఒక్కొక్కసారి పల్లెటూరుకి వెళ్ళి గమనించండి. పల్లెటూరులో చాలా మంది పిల్లలు పెద్దవాళ్ళని వదిలేసి సిటీకి వచ్చి ఉంటున్నారు. పెద్దవాళ్ళని వదిలేసి సిటీకి వచ్చి ఉంటున్నారు. వాళ్ళని రమణమంటారు వీళ్ళు. రమణమంటే వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? మేము రాలేములే ఇప్పుడే, మేము ఇక్కడే ఉంటాము, మేము వచ్చి మీ ఇళ్లలో అడ్జస్ట్ అవ్వలేము, అడ్జస్ట్ అవ్వలేము అని చెప్తారు వాళ్ళు పెద్దవాళ్ళు. అడ్జస్ట్ అవ్వలేము అని చెప్తే మరి వీళ్ళేమో ఇల్లు అక్కడ ఏమి ఉండట్లా. అక్కడ ఉండకుండా మేము వచ్చి అక్కడ ఉండలేము, మేము సిటీ లైఫ్కి అలవాటు పడి ఉన్నాము, వస్తే మీరు రండి ఇక్కడ మేము చూస్తాము, లేదంటే అక్కడే ఉండండి మీ ఇష్టం అని వదిలేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది. ఇది ఎక్కడో చాలా దూరం అంటే విదేశాలకు వెళ్ళిన పిల్లల గురించే చెప్తున్నారు, కానీ చుట్టుపక్కల ఉన్న పిల్లలు కూడా ఇలా తల్లిదండ్రులు వదిలేసి ఇలానే ఉంటున్నారు. కాబట్టి అది మనం మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఎవరికి ఎలా జరగాల్సిందే అలా జరిగిద్ది. ఎవరు ఇప్పుడు వాళ్ళు చేసుకున్న పాపం పుణ్యం అంటా ఉంటారు చూడు, వాళ్ళ కర్మ ఫలితం వాళ్ళు అనుభవించాలి అని ఉంటుంది అంతే. ముందు మే దాన్ని నమ్మండి. భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. మీరు ఏం చేశారు ఏంది అన్నది ఇక్కడ రాసి ఉంటుంది, దాన్ని బట్టి ఇది జరుగుతూ ఉంటుంది. అంతేగాని ప్రతిదీ భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు. ప్రతిదీ ఇలా జరుగుంటే బాగుంటుంది, ఇలా జరిగితే బాగుంటుంది అనేది ఎవరి చేతల్లో ఉండదు వాస్తవంగా. ఓకే అండి, thank you. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.